లేకపోతే ఫ్రిడ్జ్లో యాభై ఆరు ముక్కలు అయిపోద్ది. కాబట్టి చెప్పండి, అన్ని మతాలు ఒకటే, బయ్యాలు ఇలాంటి కబుర్లు చెప్పకండి. అన్ని మతాలు ఒకటే అవుతాయా చెప్పండి? ఐదు వేలు సమానమా? అమ్మా బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఎప్పటికీ కాదు. మనం మాత్రమే చెప్తాం సర్వే జన సర్వే జన సర్వే జన. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవడం, ఈ ధర్మాన్ని కాపాడుకోవడం దేవాలయాల ద్వారా, ఆ దేవాలయాల లాంటి తల్లుల ద్వారా అవుతుంది. కాబట్టి తల్లులారా, మీరు మీ పిల్లలకి చెప్పండి ఈ దేశ ధర్మాల యొక్క గొప్పదనం. చెప్పాలంటే మీరు తెలుసుకోవాలి. అందుకోసం పొద్దున్న తొమ్మిదింటికి లేచి ఏకవస్త్రంతో ఇంట్లో ఈ ఇంగ్లీష్లో చెప్తే బాగుండదని అలా సంస్కృతంలో చెప్పాను. మీకైనా వెలుగుద్ది, తెలివైన తల్లులు కదూ. వాళ్ళు ఇలా ఇంటిలో ఇలా తిరుగుతూ తోముకుంటూ ఇంకా లక్ష్మీదేవి వస్తుందా? లక్ష్మీదేవి వాళ్ళ అక్క వస్తుంది, తర్వాత తెక్క వస్తుంది, ఫైనల్గా మనకి పెద్ద. ఇంక నేను చెప్పను, మీకు తెలుసు అమ్మా. అందుకని మీరు లక్ష్మీదేవి వచ్చేలాంటి పనులు చేయండి. అర్థమైందా? లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది, ఎప్పుడు ఉంటుందో మనకు తెలుసు. పొద్దున్నే లేవడంతో, దీపం పెట్టడంతో ఇల్లు, ఒళ్ళు, దిల్లు అన్నీ శుభ్రంగా పెట్టుకుంటే లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీప్రదమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా ద్వయం నందు మరియు అఖిల్ ద్వయం, వీరికి గట్టిగా చాలా చాలా నందు మా కనులకు చేశాడు విందు, ఈయనే నిజమైన హిందూ. ఖచ్చితంగా కొండపైన మమ్మల్ని నిలబెట్టిన బంగారు కొండ, మీకెప్పుడు పరమేశ్వరుడు ఉంటాడా అండా దండ. మీరు ఇలా పాతేయాలి జెండా, ఇదే మన జెండా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇలాంటి కార్యక్రమాలు చెయ్యడం చాలా పెద్ద తపస్సు, పెద్ద యజ్ఞం. ఏదో ఉట్టినే అయిపోదు. మీరు రావడం దీనికి శోభ, శ్రేయస్కరం. ఎందుకంటే ఎంత కార్యక్రమం చేసేది మీకోసమే కదా అమ్మా. అందుకని మీరు ఇలా వచ్చి వినాలి, ప్రసాదం పెడితే తినాలి, కళ్యాణం జరిగితే కనాలి. ఇంటికెళ్ళి చెప్పిన వాటిని కొన్నైనా అప్లై చేసి ఈ దేశ ధర్మాన్ని రక్షించాలి. ఒక్క మంత్రం చెప్పి ముగిస్తాను. మీరు ఒక చిన్న ఏవి చూస్తారు మనం ఆవిడ ఓకే, మీ ఇష్టం, ఓకే రైట్. నాన్న ఈ మంత్రం చెప్పి నేను ముగిస్తాను. అందరూ రోజు మన ధర్మం పాటించడానికి ఎంత వీలైతే అంత పాటిస్తూ ఉండండి, మర్చిపోకుండా. నాన్న చక్కగా నమస్కారం మంత్రం పెట్టండి.
ఇప్పుడు మంత్రం చెప్తాను నేను. ఈ మంత్రం చాలా బాగుంటుంది, నా బాల్యంలో నేర్చుకున్నది ఇది. చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. కళ్ళు తెరిచి చెప్పండి నానా. తల్లులు, ఆ పక్కన తల్లులు వినపడుతుందా? బాగా చెప్పండి, చాలా బాగుంటుంది. నారాయణ నారాయణ. ప్రసాదం పెడతారు కదా, పెడతారు, దండిగా పెడతారా? ఆ అన్నదాన ప్రభువే కదండి. అయ్యప్పలు కూడా వచ్చారు, ఏ ప్రసాదం పెడతారు, కొంచెం వాల్యూమ్ పెంచాలి. ఏ? నారాయణ నారాయణ. చూసారండి, ఒకసారి అంటే సౌండ్ వస్తుంది. మనం అప్పుడప్పుడు అలాగా చిన్నప్పుడు అమ్మ చెప్పేదారు, అమ్మ పెట్టే నాలుగు పెడితే గాని తెలుసా మీకు, అమ్మ బ్యాగ్ సర్ది వాడిని పంపిస్తుంది, వాడు వాడు వెళ్ళడు. ఎలా ఎందుకు వెళ్ళవంటే నువ్వు రోజు పెట్టేవి ఇంకా పెట్టలేదంట. ఏంటిది, నాలుగు కేకాలు. అలా ఉన్నాం మనం, పిల్లలం కదా మరి. అమ్మకి మనం అందరం పిల్లలం. ఈ భారతదేశం చాలాసార్లు ముక్కలైంది, మరోసారి ముక్కలు అవ్వకూడదు. అప్పుడు నలభై రెండులో క్విట్ ఇండియా అని ఒక ప్రోగ్రాం చేశారు. ఆ నలభై రెండు తిరగేస్తే ఇరవై నాలుగు. ఇప్పుడు స్ప్లిట్ ఇండియా ప్రోగ్రాం చేస్తున్నారు. అలాంటి వెధవల మీద మనం స్ప్లిట్ ఇండియా ప్రోగ్రాం చేయాలి, అంటే ఊసే ప్రోగ్రాం. దేశాన్ని ధర్మాన్ని విడగొట్టే ప్రోగ్రాంలు చాలా మంది చేస్తున్నారు. కులగణన అని వాడు ఎవరు పుట్టాడో తెలియని ఒక గన్నేరు పప్పు గాడు అడుగుతాడు. వాడి కులం చెప్పలేడు, ఎందుకంటే వాడు వాళ్ళు వాళ్ళు తిరగాడు. చాలా మంది పుట్టాడు, ఎవడు పుట్టాడు దాన్ని ఆడు కులగణన అడుగుతాడు. కానీ గుర్తుపెట్టుకోండి, మనం హిందువులుగా ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. మేము రెడ్డి, మేము శెట్టి, మేము కమ్మ, మేము కాపు, నేను తోపు, నేను యాదవ్, నేను బలిజ, ఏవేవో పేర్లు ఇవన్నీ ఇంట్లోనే ఉన్నారు. మనం రోడ్డు మీద ఒకరితో ఒకరు కలహం చెందితే, నిన్న రాత్రి కూడా బంగ్లాదేశ్లో అక్కడుండే ఆర్మీ పోలీసులు కలిపి హిందువులు ఓచకోతకొస్తారు, జెనోసైడ్. కాబట్టి హిందువులు హిందువులుగా ఉంటేనే ఈ ఉత్సవం, ఈ ఉత్సాహం. ఒక్కసారి హిందువులు తగ్గితే ఉత్పాతం, ఉన్మాదం ఉంటుంది. కాబట్టి హిందువులారా, అందరూ మనోళ్ళే అని మన దేశ ధర్మాన్ని నాశనం చేయడానికే పుట్టిన ఎడారి మతం వాళ్ళని కలుపుకుని రేపు ఇరవై ఐదు డిసెంబర్ అంటే మెరీ క్రిస్మస్ స్టేటస్ పెట్టేది. వాడు పెడతాడా?
సంక్రాంతికి? వాడు పెడతాడా దీపావళికి? విజయవాడ విశాఖపట్నంలో మన హిందూ పిల్లలతో దీపావళి చేసుకోవద్దు అని చెప్పి వాడు ర్యాలీ చేస్తున్నాడు. మన వాడు ఒకడు బండి మీద వెళ్తూ ఆపి వాడు గడ్డి పెట్టాడు. కాబట్టి మన వేలుతో మన కన్ను కొడుతున్నారు. ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్ లో పోయిన ఏడాది దీపాలు తన్నేసింది ఓ ముసలి గొర్రె. కాబట్టి మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైనా మతం మారుతుంటే, మతం మారితే చాలా కాషియస్ గా కేర్ఫుల్ గా ఉండండి. స్వామి వివేకానంద చెప్పారు, ఒక్క హిందూ మతం మారితే ఒకడు తగ్గినట్టు కాదు, ఒక శత్రువు పెరిగినట్లు. మనం దీపం బ్యాచ్, వాళ్ళది పాపం బ్యాచ్. మనది సింహాల బ్యాచ్, వాళ్ళది గొర్రెల బ్యాచ్. మీరు ఎటు ఉండాలో ఎలా ఉండాలో తేల్చుకోండి. భరతుడు పుట్టిన నేల, భరతుడు సింహాలతో ఆడిన నేల, మనకెందుకు ఈ దరిద్రపు ఎడారి మతాల గోల? అర్థం చేసుకోరా బాల, అర్థమైంది కదా? భారత్ మాతాకి. ఈ మంత్రం చెప్పండి, ముగిద్దాం. నారాయణ నారాయణ, చాలా బాగుంది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. బాగుంది కదా? ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పండి. ఆ చప్పట్లు కొట్టదు, చప్పట్లు కొడుతూ చెప్పండి. ఆ నాదస్వరం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సమయానికి ఇందాక చాలా స్పందించారు, ఉంటే స్పందించండి. ఇప్పుడు కూడా కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద అంటే గొడవే లేదు, గోవింద అంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద, ఏంటి గోవింద గోవింద సంకటహరణ గోవింద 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 వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూసారా, అక్కడ వేదం, ఇక్కడ నాదం, మనందరికీ బోధం.
అయ్యా, double four double four vehicle black vehicle M P, కొంచెం బయటకు తీయాలి దయచేసి.
చాలా చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం.
Double four double four vehicle black M G, దయచేసి వెహికల్ తీయాలి, మధ్యలో ఉంది.
సమయం వల్ల సమయం చాలాసేపు అయింది, కానీ మీరు చాలా బాగా ఈ నాదాన్ని వెంటనే మాకు ఆ, మీ బుద్ధి ఉపయోగించి వెంటనే అందజేయడం చాలా ఆనందం. నాన్న ఒక్క చిన్న ముక్క పాడేసి నేను ముగిస్తాను. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, తాళము శబ్దము చెవిలో పడితే, తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు, లయమున వచ్చును కేశవుడు.
గురుస్వామి, double four double four vehicle black colour మధ్యలో ఉంది, తీయాలి దయచేసి.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు, ఎందుకు రాడే కేశవుడు, ఎందుకు రాడే మాధవుడు. గోవిందా గోవిందా, హర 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 హర, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. తల్లులారా, మరోసారి కలుద్దాం. చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ, హరే కృష్ణ.
స్టేజ్ మీద నుంచి కొంచెం అందరు క్లియర్ చేయాలి. స్వాములు వచ్చారు, కూర్చోవడానికి స్థలం లేదు.
అందరు గట్టిగా చప్పట్లు Radha Manohar Das స్వామి గారికి.
దయచేసి అందరూ పక్కకు జరగాలండి. స్టేజ్ పై నుండి అయ్యప్ప స్వాములకి కూర్చోవడానికి స్థలం ఇవ్వాలండి.
అదేవిధంగా
అందరు పక్కకు జరగాలి.
దయచేసి వేదిక పైన ఎవరు లేచి నిలబడితే అందరూ కూర్చోండి.
దయచేసి అందరూ పక్కకు జరగాలండి. అయ్యప్ప స్వాములకు కూర్చోవడానికి స్థలం ఇవ్వండి.
సివిల్ వాళ్ళందరూ పక్కకి తొలగాలి. ఇదే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీమతి వేణు శ్యామ గారు ఒక్క నిమిషము, ఎందుకంటే ఈ ఐదు రోజుల పాటు మహిళా చాలా మంది వచ్చారు ఇక్కడ. వారందరికీ ప్రతినిధిగా ఈ రోజు మాట్లాడతాను, అందరికీ ఒక రెండు మాటలు చెప్పాలని శ్రీమతి వేణు శ్యామ గారు వేదిక పైన ఉన్నారు. ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా మనం చేస్తాం.
దయచేసి అందరు కూర్చోండి.
అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం.